Hi friends, Alexander the Great తాను ఏ దేశమైనా యుద్ధం గెలిచినా అక్కడ మహిళలను తన సైన్యంతో అత్యాచారాలు చేయించి ప్రతి దేశంలోనూ తన సంతతి ఉండేలా చేసేవాడు. ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు ఇండియాలో పరిస్థితి చూస్తుంటే అలెగ్జాండర్ విధానంగానే పాకిస్తాన్లు ఇండియా మీద టెస్ట్ చేస్తున్నట్లు కనిపిస్తుంది. ఎందుకంటే భారత్లోకి పాకిస్తాన్లు ఎక్కడి నుండో రావట్లేదు, ఇక్కడే పుడుతున్నారు. ఒక అంచనా ప్రకారం ఇప్పుడు ఇండియాలో పుట్టి పెరుగుతున్న పాకిస్తానుల సంఖ్య లక్షలు దాటి కోట్లలోకి వెళ్ళింది. అవును, మీరు విన్నది నిజమే. రీసెంట్గా జరిగిన పహల్గమ్ ఉగ్రదాడుల వలన మోదీ గారు పాకిస్తానులు దేశం వదిలి వెళ్ళిపోవాలని చెప్పగా వారిని ప్రభుత్వం తరిమే క్రమంలోనే ఈ విషయం బయటపడింది. అసలు ఇంతమంది ఇండియాలోకి ఎలా వచ్చారు? దేశంలో పాకిస్తాన్లు కోట్లలో ఉంటే అసలు మన ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? హిందూ దేశమైన మన ఇండియాలోని పాకులు ముస్లిం దేశంలా మార్చబోతుందా? పాకిస్తాన్కి వెళ్ళి గర్భవతులయ్యి వస్తామని కాశ్మీర్ అమ్మాయిలు ఎందుకన్నారు అనే ఇంట్రెస్టింగ్ విషయాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం.
పాకిస్తాన్ నుండి ఐదు లక్షల మంది ఇండియాకు వచ్చి ఇక్కడే ఇరవై ఐదు లక్షల మంది పిల్లలు కన్నారు. అయితే ఈ ఆడవాళ్ళందరూ ఇక్కడే ఉంటున్నారు. కానీ భర్తలు మాత్రం పాకిస్తాన్లో ఉంటున్నారు. పాకిస్తాన్లు ఇక్కడే పిల్లలు కని ఇక్కడే సెటిల్ అవుతున్నారు. ఇండియాలో హిందువులకు కూడా లేని అవకాశాలన్నీ పాకిస్తాన్లకు దొరకడం వలన ఇక్కడే ఉద్యోగాలు, చదువులు చేస్తూ ఇక్కడే బ్రతికేస్తున్నారు. ఇక దీంతో ఇండియా అనేది పాకిస్తాన్లకు అత్తారిల్లులా మారిపోయింది. అయితే ఈ విషయంగా అశ్విని ఉపాధ్యాయుని సుప్రీంకోర్టు అడ్వకేట్ ఒక సర్వే చేశారు. దాని ప్రకారం గత కొన్ని సంవత్సరాల్లో పాకిస్తాన్ నుంచి ఐదు లక్షల మంది మహిళలు భారత్కు వచ్చారని తెలిసింది.
భర్తలు మాత్రమే పాకిస్తాన్లో ఉంటున్నారు, కానీ భార్య పిల్లలు భారత్లో ఉంటున్నారని తెలిసింది. అయితే పాకిస్తాన్లు ఏదో పెద్ద ప్లానే వేశారని కొంతమంది అభిప్రాయపడుతున్నారు. పాకిస్తాన్ మహిళలు భారత్కు వచ్చి ఇక్కడ ఒకరిని పెళ్లి చేసుకుని ఐదుగురు పిల్లలు కంటున్నారు. ఆ సంఖ్య ఇరవై ఐదు లక్షలకు చేరుకుంది. ఇదంతా ఇక్కడ భర్తకు పుట్టిన పిల్లల సంఖ్య. పాకిస్తాన్లో ఉన్న భర్తకు ఇంకెంతమంది పిల్లలున్నారో. పహల్గాం మీద దాడి వలన ఇదంతా బయటపడింది. లేదంటే ఇది ఆగేదే కాదు. ఏ దేశంలోనూ పాకిస్తాన్లు ఇంతమంది లేరు. మన దేశంలోనే ఇంతమంది ఉన్నారు. మన దేశం నుండి ముస్లింలు పాకిస్తాన్కి వెళ్ళి అక్కడ ఒకరిని పెళ్లి చేసుకుని ప్రెగ్నెంట్ రాగానే ఇండియాకు వచ్చి పిల్లలు కంటున్నారు. ఇక్కడ పాపనో బాబునో కనేసి టెంపరరీ వీసాను తయారు చేసుకుని Aadhaar card, voter card, SIM కార్డును తయారు చేసుకుని పాకిస్తాన్కు వెళ్లకుండా భారత్లోనే స్థిరపడిపోతున్నారు. నిజమైన ఇండియన్స్లా ఇక్కడ అన్ని సౌకర్యాలు అనుభవిస్తున్నారు. అయితే ఇప్పటికీ ఎంతమంది ముస్లిం మహిళలు ఈ పద్ధతి పాటిస్తున్నారో తెలీదు. పంతొమ్మిది వందల తొంభైలో జమ్మూ కాశ్మీర్లోని ముస్లింలు పాకిస్తాన్కి వెళ్తామని, ప్రెగ్నెంట్తో తిరిగి వస్తామంటూ బహిరంగంగా బయటపెట్టారు. ఎందుకంటే హిందుస్థాన్లు పాకిస్తాన్ భూభాగానికి చెందిన ముస్లింలను పెంచాలని ఉద్యమంగా పెట్టుకున్నారట.
ఒక పంజాబ్లోనే ఇరవై వేల మందికి పైగా ఇలాంటి మహిళలు ఉన్నట్టు అనాగరిక వర్గాలు పేర్కొన్నాయి. వీరికి పాక్లోని పౌరసత్వం ఉంది. భారత్కు వచ్చాక ఇక్కడి పౌరసత్వం కూడా అక్రమంగా పొందుతున్నారు. దీనికోసం దేశ నిబంధనలు ఉన్నప్పటికీ అవి ఎక్కడా అమలు జరగలేదని ఆరోపణలు ఉన్నాయి. మరోవైపు భారత్ నుంచి ముస్లిం మహిళలు వెళ్లి అక్కడ ఉండకుండా తిరిగి భారత్కు వచ్చి ఇక్కడే సెటిల్ అవుతున్నారు. పహల్గామ్ మీద దాడి జరిగింది కాబట్టి ఇవన్నీ బయటకు వచ్చాయి. లేకపోతే ఈ విషయమే బయటపడేదే కాదు. ఇక పాకిస్తాన్లు భారత్కు వచ్చి భారత్లోనే స్థిరపడిపోతున్నారు. ఇక వీరికి కానీ వీరి పిల్లలకు కానీ భారత్ మీద ఏమాత్రం ప్రేమ ఉందా అంటే వంద శాతం లేదనే సమాధానం. వీరు హిందువుల మీద ద్వేషం నూరు పోస్తూ వీరి పిల్లలను పెంచుతున్నారు. దీంతో వీరు చిన్నప్పటి నుంచి హిందువుల మీద ద్వేషం పెంచుకొని అరాచక శక్తులుగా ఆవిర్భవిస్తున్నారు. వీరి ద్వారా దేశానికి చెందిన కీలక సమాచారం సరిహద్దులు దాటుతుంది అనే ఆందోళన కలుగుతుంది. ఈ రకంగా గూఢచారానికి పాల్పడ్డ ఉగ్రవాదుల కార్యకలాపాలకు సంబంధించిన సమాచారం బదిలీ చేసే అవకాశం ఉందని కొందరు అభిప్రాయపడుతున్నారు. మరి ఇప్పటిదాకా టెర్రరిజం అంటే పురుషులు చేసే పనిగానే భావించేవారు. కానీ కొన్ని మేధావి వర్గాలు ఇప్పుడు మహిళలు కూడా అదే పని చేస్తున్నారని వాదన ఉంది. మరి దీనికి కేంద్ర ప్రభుత్వం ఎలా ఫుల్ స్టాప్ పెడుతుందో వేచి చూడాల్సింది. అయితే వీరు తక్షణమే దేశం వదిలి వెళ్ళిపోవాలని, లేకపోతే మూడు సంవత్సరాలు జైలు శిక్ష లేదా మూడు లక్షలు జరిమానా లేదా రెండూ విధిస్తామని ప్రభుత్వం హెచ్చరిస్తుంది. ఎన్నిసార్లు హెచ్చరించినా జైలు కన్నా వెళ్తాం కానీ పాకిస్తాన్ వెళ్ళమని చెప్తున్నారు పాకిస్తాన్లు. అయితే పాకిస్తానులు భారత్ను వదిలి ఎందుకు వెళ్ళనంటున్నారో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.